Donald Trump మరోసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన విషయం తెలిసిందే. నవంబర్ 5న వచ్చిన ఫలితాల్లో trump ఘన విజయం సాధించాడు. మరోసారి రిపబ్లికన్ల జెండా వైట్ హౌస్పై ఎగిరేలా చేశాడు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో అమెరికా ఫస్ట్ పాలసీతో ప్రజల ముందుకు వచ్చిన trump వారి నమ్మకాన్ని గెలుచుకున్నాడు. అయితే trump అధికారం చేపట్టడానికి ఇంకా సమయం ఉంది. జనవరి 20న కానీ trump ఛార్జ్ తీసుకోవడానికి లేదు. ఫలితాలు వెలువడిన నాటి నుండి 11 వారాల ట్రాన్సిషన్ పీరియడ్ ఉంటుంది అమెరికాలో. అది అగ్రరాజ్యం కాన్స్టిట్యూషన్ విధించుకున్న రూల్స్. మన దగ్గరలా ఫలితాలు వచ్చిన 2-3 రోజుల్లో అధికారం చేపట్టడం అనేది ఉండదు. ఇదివరకు ఇంకా 4 నెలల వెయిటింగ్ పీరియడ్ ఉండేది. ఇప్పుడు దాన్ని 11 వారాలకు తగ్గించారు. సో జనవరి 20 దాకా వెయిటింగ్ అనేది తప్పదు. ఇక అసలు విషయానికి వస్తే ఛార్జ్ తీసుకోవడం లేట్ అవ్వచ్చేమో కానీ అడ్మినిస్ట్రేషన్లో మాత్రం ఎలాంటి లేట్ ఉండదని చెబుతున్నాడు మన trump మామ. అధికారం చేపట్టడానికి ఇంకా సమయం ఉన్నా కానీ ఈలోగా తన క్యాబినెట్ను ఫిల్ చేసుకుంటున్నాడు. తనకు కావలసిన వారిని, తన విజయానికి దోహదం చేసిన వారికి కీలక పదవులు అప్పగిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే టెస్లా అధినేత elon musk, వివేక్ రామస్వామిలకు కీలక బాధ్యతలు అప్పగిస్తున్నాడు. ఏకంగా వీరి కోసం ఒక కొత్త డిపార్ట్మెంట్నే క్రియేట్ చేశాడు. ఆ డిపార్ట్మెంట్ను పవర్ఫుల్గా ఇప్పటి నుండే చెప్తున్నాడు. ఇంతకీ ఆ డిపార్ట్మెంట్ ఏంటంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ. దీని హెడ్లుగా elon musk, వివేక్ రామస్వామి ఉంటారు. ఈ డిపార్ట్మెంట్ ఏం పనులు చేస్తుందో కూడా trump చెప్పుకొచ్చాడు. ఈ డిపార్ట్మెంట్ అమెరికా ఫస్ట్ పాలసీకి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటుంది. trump తీసుకొచ్చిన సేవ్ అమెరికా 2 ఉద్యమానికి కార్యరూపం తీసుకొస్తుంది. ప్రభుత్వ బ్యూరోక్రసీ, అదనపు నిబంధనలు, వృధా ఖర్చులను తగ్గించడానికి, ఫెడరల్ ఏజెన్సీలను పునర్నిర్మించడానికి ట్రంప్కి సహాయపడుతుంది ఈ విభాగం. సేవ్ అమెరికా 2 ఉద్యమానికి ఈ విభాగం ఎంతో ముఖ్యమైనది. ఎలాన్, వివేక్ సమర్థతను దృష్టిలో ఉంచుకొని ఫెడరల్ బ్యూరోక్రసీలో మార్పులు చేస్తారని ఆశిస్తున్నాను. అదే సమయంలో అమెరికన్ల జీవితాన్ని మెరుగుపరిచేందుకు నేను ఎదురు చూస్తున్నాను. ప్రభుత్వంలో భారీ వృధా వ్యయాలు, మోసాలను వారు అరికడతారు అని trump చెప్పుకొచ్చాడు. టెస్లా అధినేత, ప్రపంచ కుబేరుడు elon musk, ఫార్మాస్యూటికల్ కంపెనీ వ్యవస్థాపకుడు, రిపబ్లికన్ మాజీ అధ్యక్ష అభ్యర్థి వివేక్ రామస్వామి ఇటీవల ఎన్నికల ప్రచారంలో డొనాల్డ్ ట్రంప్కు మద్దతుగా నిలిచారు. ట్రంప్కు మొదటి నుంచి మస్క్ అన్ని విధాలా సహకారం అందిస్తూ వచ్చారు. భారీ మొత్తంలో విరాళాలు అందించడంతో పాటు ట్రంప్తో కలిసి ఎన్నికల ప్రచారంలోనూ పాల్గొన్నాడు. రోజుకొకరు చొప్పున trump ఎన్నికల క్యాంపెయిన్లో పాల్గొన్న వారికి $1 మిలియన్ ప్రైజ్ మనీని కూడా అందించిన విషయం తెలిసిందే.
ఎన్నికల ప్రచారం సమయంలోనే తాను విజయం సాధిస్తే మస్క్కు ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పగిస్తానని ట్రంప్ అనౌన్స్ చేశాడు. మరోవైపు ట్రంప్కు పోటీగా రిపబ్లికన్ల తరపున అధ్యక్ష పదవి రేసులో వివేక్ రామస్వామి కూడా నిలిచారు. ఆ తర్వాత ఈ భారత సంతతికి చెందిన వ్యాపారవేత్త ట్రంప్కు మార్గం సుగమం చేశాడు. అప్పటి నుండి ట్రంప్ విజయం కోసం తన వంతుగా కృషి చేశాడు. ఇప్పుడు ఇద్దరికీ తన ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పగిస్తున్నాడు ట్రంప్. వీరిద్దరితో పాటు కొన్ని కీలక విభాగాలకు అధిపతులను కూడా నియమించాడు Trump. United States Department of Homeland Security సెక్రటరీగా సౌత్ డకోటా గవర్నర్ క్రిస్టీ నోయమ్ను ట్రంప్ నియమించాడు. దేశ సరిహద్దు భద్రత విషయంలో ఆమె బోర్డర్ జార్ టామ్ హోమన్తో కలిసి పనిచేయనుంది. అదేవిధంగా రక్షణ శాఖ కార్యదర్శిగా హోస్ట్ పీట్ హెగ్సేత్ను ట్రంప్ నామినేట్ చేశాడు. పీట్ హెగ్సేత్ ఫాక్స్ న్యూస్లో హోస్ట్గా పనిచేశారు. సిఐఏ డైరెక్టర్గా జాన్ రాట్క్లిఫ్ను ట్రంప్ ఎంచుకున్నారు. ఇజ్రాయెల్లో రాయబారిగా ఆర్కాన్సాస్ మాజీ గవర్నర్ మైక్ హుకాబీని ట్రంప్ ఎంచుకున్నాడు. అది సంగతి. ట్రంప్ ఛార్జ్ తీసుకునే గ్యాప్లో తన క్యాబినెట్ను ఫిల్ చేసుకుంటున్నాడు. ఇందుకోసం ఎఫిషియంట్ పర్సన్స్ను ఎంచుకునే పనిలో పడ్డాడు. ఇక ఛార్జ్ తీసుకున్నాక అమెరికాను పరుగులు పెట్టిస్తానని అంటున్నాడు. అమెరికాను పరుగులు పెట్టించడం మాట పక్కన పెట్టి ఇమ్మిగ్రేషన్కు సంబంధించి ఎలాంటి మార్పులు తీసుకొస్తాడో అని భారతీయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.